చేబ్రోలు మండలం వడ్లమూడిలోని సంగం డైరీలో సర్వసభ్య సమావేశం జరిగింది. సమావేశానికి సంగం డైరీ చైర్మన్ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ అధ్యక్షత వహించారు. సంగం డైరీ చైర్మన్ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ మాట్లాడుతూ సంగం డైరీ ఆర్థిక గణాంకాల ప్రకారం ఒక వెయ్యి తొమ్మిది వందల అరవై కోట్లు టర్నోవర్ సాధించడం జరిగింది. రైతుల అవసరాలకు అనుగుణంగా స్టైలిష్ అందుబాటులో ఉంచడం జరిగింది. సంగం డైరీ రైతులకు గత సంవత్సరం ఇరవై ఆరు కోట్ల బోనస్ పంచగా ఈ సంవత్సరం ముప్పై ఏడు కోట్లు పంచాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం తెలంగాణలోని మిర్యాలగూడలో కొత్తగా ఒక ప్లాంట్ నిర్మిస్తున్నాం. మరియు తెలంగాణలో మరొక ఏడు చిల్లింగ్ సెంటర్లు నిర్వహించడం జరుగుతుంది. ఇక గోదావరి జిల్లాలో పది బల్క్ కూలర్ పాయింట్స్ నిర్మించడం జరుగుతుందని ఇక ఈ సమావేశంలో నిర్ణయించడం జరిగింది. ఇక పాడి రైతుల కోసం సంగం డైరీ పనిచేస్తుందన్నారు ఆయన.
నరేంద్ర కుమార్ ప్రకటన ద్వారా తెలియజేశారు. పాలకు ఆంధ్రప్రదేశ్ డైరీ చరిత్రలోనే ఇంత ధర చెల్లించిన ఘనత సంగం డైరీకే దక్కుతుందన్నారు. వేరే రాష్ట్రాల నుంచి వచ్చి మన రాష్ట్రంలో పాలు సేకరించుతున్న డైరీ వారు చెల్లించు రేటు కన్నా సంగం డైరీ రేటు అధికంగా కలదని తెలిపారు. పాల ఉత్పత్తిదారులందరూ పెరిగిన ఈ పాల సేకరణ ధరలను దృష్టిలో ఉంచుకుని తమ పాలను సంగం డైరీకి సరఫరా చేసి లబ్ధి పొందవలసిందిగా సంగం డైరీ చైర్మన్ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ కోరారు.
మొత్తం పది పదిహేను సంవత్సరాల నుంచి ఆ అగ్రిమెంట్ ప్రకారం మన మన అంటే అగ్రిమెంట్లో ఏముందంటే మనం ఫ్రేమ్ చేసింది మనం ఫిక్సింగ్ ఛార్జెస్ అంటే మళ్ళీ దాన్ని పీక్కొచ్చే ఛార్జెస్ కూడా వాళ్ళ డిపాజిట్ నుంచి రికవర్ చేసుకుంటున్నాం.
క్లోజ్ అయింది సార్. వన్ మంత్ ఎక్స్టెన్షన్ ఇచ్చారు ఎండి గారు. దాన్ని ఇంకో సంవత్సరం అదే రేట్ల మీద పొడిగించవలసిందిగా.
అలాగే కొత్తగా ఈ సంవత్సరం పది బలకోళ్ళు పెడతామని ఇచ్చారు. ఈస్ట్ వెస్ట్లో ఒక్కొక్కటి, అలాగే ఖమ్మంలో ఒక ఏడు, ఒంగోలులో ఒకటి, ఇలా మొత్తం పది బలకోళ్ళు కావాల్సిన మెటీరియల్ ఇవన్నీ కొంటాం కండి. బలకోళ్ళు మొత్తం టోటల్ సెట్లు. అలాగే.
సంగం డైరీ ఈ సంవత్సరం ఆర్థిక గణాంకాలని సమీక్షించడం జరిగింది. ఈ సంవత్సరం దాదాపు పంతొమ్మిది వందల ఏదైతే మేము అనుకున్నాం రెండు వేల కోట్ల టర్నోవర్ సాధిస్తామని అనుకున్నాము, కొంచెం అటు ఇటుగా ఒక యాభై కోట్లు పంతొమ్మిది వందల అరవై కోట్ల దాకా టర్నోవర్ని సంగం డైరీ సాధించడం జరిగింది. అలాగే బోర్డు రైతుల యొక్క అవసరాలు కానీ ఇవాళ రాబోయే రోజుల్లో ముఖ్యంగా సాగర ప్రాంతంలో నీళ్లు లేకపోవటం, మరి దాని వలన ఫాడర్ కోసం తీవ్రమైన ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితులు ఉన్నాయని చెప్పి బోర్డు చర్చించడం జరిగింది. దానికి అనుగుణంగా సైలేజ్ని అందుబాటులో ఉండే విధంగా చేయాలని ఒక నిర్ణయాన్ని బోర్డు తీసుకోవటం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఈ సంవత్సరం దాదాపు యాభై ఏడు కోట్ల దాకా లాభం రావచ్చని బోర్డు ఒక అంచనాకు రావటం జరిగింది. దానిలో ప్రతి వంద రూపాయలకి నాలుగు రూపాయల చొప్పున బోనస్ ఇవ్వాలి, ఫోర్ పర్సెంట్ బోనస్ ఇవ్వాలి అనేది వాళ్ళ వాల్యూమ్ ఆఫ్ బిజినెస్ మీద పేమెంట్ ఏదైతే చేసామో ఫ్యాట్ బేస్డ్గా నాలుగు శాతం చొప్పున బోనస్ పంచాలనే నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా షేర్ క్యాపిటల్, అలాగే ప్రాఫిట్ కింద పన్నెండు కోట్ల రూపాయలు, షేర్ క్యాపిటల్గా దాదాపు పది పదకొండు కోట్లు. దాదాపు ఈ సంవత్సరం గత సంవత్సరంతో పోల్చుకున్నప్పుడు సంగం డైరీ ప్రొక్యూర్మెంట్ కూడా పెరిగింది. గత సంవత్సరం మేము ఇరవై ఆరు కోట్ల దాకా బోనస్ ఇస్తే ఈ సంవత్సరం ముప్పై నాలుగు ముప్పై ఐదు కోట్ల దాకా బోనస్ గుంటూరు జిల్లా మొదలుకొని మిగతా జిల్లాల్లో ఉన్న రైతాంగానికి పంచే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాదాపు ముప్పై ఏడు కోట్ల రూపాయల దాకా బోనస్ని మేము రైతాంగానికి పంపిణీ చేస్తాం రాబోయే రోజుల్లో. అలాగే ఏదైతే మా యొక్క అవసరాలకు అనుగుణంగా ఇప్పటికే మేము మిర్యాలగూడ ప్లాంట్ మొదలు పెట్టడం జరిగింది. దాన్ని రాబోయే రెండు నెలల కాలంలో పూర్తి చేసి ఆ ప్రాంతంలో కూడా దాదాపు ఒక ఏడు చిల్లింగ్ సెంటర్లు కానీ బల్క్ కూలర్లు కానీ అటు ఖమ్మం, నల్గొండ ఆ ప్రాంతాల్లో ఒక ఏడు చిల్లింగ్ సెంటర్లు, బల్క్ కూలర్లు ఏర్పాటు చేయడం. అలాగే ఈస్ట్ గోదావరి కానివ్వండి, మిగతా ఎక్కడైతే కొన్ని చోట్ల మాకు గ్యాప్ ఉందో అక్కడ ఒక మూడు బల్క్ కూలర్లు ఐదు వేల నుంచి పదివేల లీటర్ల సామర్థ్యం కలిగిన బల్క్ కూలర్లు ఏర్పాటు చేయాలని దాదాపు మొత్తం.